మాలలు ఐక్యంగా పోరాడి ఎస్సీ వర్గీకరణను వ్యతిరేకించాలని కాంగ్రెస్ సీనియర్ నేత గడ్డం వివేక్ వెంకటస్వామి పిలుపునిచ్చారు. సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్లో జరిగిన మాలల సింహగర్జన కార్యక్రమానికి ఆ సామాజిక వర్గానికి చెందిన పలువురు ప్రజాప్రతినిధులు హాజరయ్యారు. మాలల ఐక్యత చాటేలా నేతలంతా ఒకే వేదికపైకి వచ్చి నినదించారు. రాష్ట్రం నలుమూలల నుంచి మాలలు భారీగా తరలివచ్చారు.
బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనందరినీ కాపాడటానికి రాజ్యాంగం రాసినప్పుడు రిజర్వేషన్స్ కల్పించాలి. ఈ ఏదైతే క్రీమీ లేయర్ అని చెప్పి రెండు రిజర్వేషన్స్ తర్వాత రిజర్వేషన్స్ ఉండొద్దని చెప్పి ఏదైతే చంద్రచూడ్ గారు స్టేట్మెంట్ ఇచ్చారో మనము దీన్ని వ్యతిరేకించే అవసరం ఉన్నది. లేకుంటే ఈ ఆర్టికల్ 341 ఏదైతే మార్చిండ్రో సుప్రీంకోర్టు, దాని వలన ఫ్యూచర్లో మన రిజర్వేషన్స్ అన్ని కూడా పోయే అవకాశం ఉంది. మళ్ళా ఫ్యూచర్లో ఈ క్రీమీ లేయర్ తర్వాత రిజర్వేషన్స్ కూడా తొలగించాలని చెప్పి ఈ కుట్ర వేసిన జడ్జిమెంట్లో మనమందరం కూడా వ్యతిరేకిస్తున్నాము.